రాజ్యాంగ విరుద్ధమైనటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే.
ఈరోజు బీజేపీ ప్రభుత్వం దాదాపుగా ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా మన దేశంలో ముస్లిం మైనార్టీలకి ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు కూడా ఒకసారి మనం అందరూ గమనించాలా. అనేక సమస్యల పైన కూడా ఈరోజు మనం చూడాలి. హిజాబ్ సమస్య అయితే కానివ్వండి, అదేవిధంగా త్రిపుల్ తలాక్ కానివ్వండి, సిఏ అని చెప్పి ఎన్ఆర్సీ మీద కానివ్వండి, ఇప్పుడు కొత్తగా యూపీలో రోడ్లలో నమాజ్ చదవకూడదని చెప్పేసి కొత్తగా తీసుకురావడం జరిగింది. మరీ ముఖ్యంగా లౌడ్ స్పీకర్లో అజా అయ్యకూడదని కూడా చెప్పేసి కూడా కొన్ని స్టేట్స్లో చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా బీజేపీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీలకి టా టార్గెట్ చేస్తూ ఈరోజు ఏ విధంగా వీళ్ళకి అనదొక్కాలని చెప్పేసి కూడా వీళ్ళన్నీ చేస్తున్న విషయం కూడా ఒకసారి అందరూ గమనించాల. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇవ్వకపోయింటే ఈ బిల్ పాస్ అయ్యేదా? ఒకసారి చంద్రబాబు నాయుడు గారు కూడా సూటిగా అడగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎలక్షన్స్ ముందైతే కన్నా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీలకు నేను అండగా ఉంటాను, ఎప్పుడూ నేను మీ మీ పక్షాన ఉంటాను, ఏ అవసరం వచ్చినా నేను ఖచ్చితంగా మీ వెంట ఉంటానని చెప్పేసి ఎలక్షన్స్ ముందు చెప్పడం జరిగింది. కానీ ఎలక్షన్స్ అయినాక ఈరోజు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించాల. ఇప్పటికే మనం యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో దాదాపుగా నాలుగు రోజుల నుంచి అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. రేపు జరగబోయే ఈ మహార్యాలీలో ప్రతి ఒక్కరు కూడా కులాల మతాలకు అతీతంగా, అన్ని పార్టీ రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ వక్ఫ్ ఆస్తులకు సంబంధించి మనం ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ని రోల్ బ్యాక్ చేయాలా, వాపస్ తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతో అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున జూనియర్ కళాశాలల నుంచి టవర్ క్లాక్ వద్ద, అదేవిధంగా అక్కడ టవర్ క్లాక్ మీదుగా సప్తగిరి సర్కిల్ వద్ద వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ప్రజా సంఘాలు కానివ్వండి, ఆర్గనైజేషన్స్ కానివ్వండి, అన్ని అతీత అన్ని పార్టీలు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా కదలి వస్తే ఈ కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొంటే ఖచ్చితంగా ఈ కార్యక్రమం విజయవంతం చేయొచ్చని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరోసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది కోరుకుంటూ ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుసుకుంటాను.
వక్ఫ్ బోర్డు సంబంధించి ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము, మరి అదేవిధంగా వారి భాగస్వాములైనటువంటి చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్, పవన్ కళ్యాణ్, ఇతర పార్టీలు అన్నీ వక్ఫ్ బోర్డు చట్టాన్ని తూట్లు పొడుస్తూ ఏదన్నా కానీ అమెండ్మెంట్ బిల్ తెస్తున్నారని అంటే జాతీయ అభివృద్ధి కోసం ఇంకా డెవలప్మెంట్ చేస్తారు కానీ పూర్తి నీరుగార్చే విధంగా ముస్లిం జాతినే ఒక అభద్రతా భావంలో ఈ దేశంలో నెట్టివేయబడుతున్నారని చెప్పి ఈ యాక్ట్ తీసుకొని వచ్చినదని చెప్పి భావిస్తున్నాం. మరి ఇక్కడ ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది ఓ ముస్లింలకే ప్రమాదకరం అని చెప్పి మేమైతే భావించట్లేదు. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇది క్రిస్టియన్ ప్రాపర్టీస్కి అయితేమి, మరి అదేవిధంగా హిందూ ప్రాపర్టీస్కి, కార్పొరేట్ పీపుల్కి పీపుల్స్కి they are working for corporate people. ముందర ఉండేది ఎన్డీఏ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ, అమిత్ షా అయితే వెనకాల ప్రభుత్వం నడుపుతున్నదంతా ఆదానీలు, అంబానీలు, అందరికి తెలిసిన విషయమే. ఇది రాసి పెట్టుకోండి. మెయిన్ అసెట్స్ ఏవైతే వక్ఫ్ బోర్డు ఉన్నాయో ఖచ్చితంగా రాబోయే కాలంలో ఖచ్చితంగా అది వారి వారి వశమైతాయి, వారి పరమవుతాయి. వక్ఫ్ బోర్డ్ యాక్ట్ అనేది ఏ విధంగా ఉందంటే, ఏ విధంగా రూప రూప రూపం చేశారంటే, గత ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి కానీ పూర్తి అధికారం లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా పూర్తి అధికారం ఉండదు. కేవలం ఏదైనా అధికారం ఉందన్నట్టే అది సెంట్రల్ వక్ఫ్ బోర్డుకి, స్టేట్ వక్ఫ్ బోర్డుకి మాత్రమే ఉంటుంది. మరి అందులో భాగంగా వీళ్ళు ఈ అమెండ్మెంట్స్ తేవడం అనేది అన్న మతస్థులు తీసుకురావడం, ఇంకోటి ఇతరాత ఇతరాత అంటే రెవెన్యూ వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసి కలెక్టర్కి సర్వాధికారాలు ఇవ్వడం, ఇవన్నీ కల్లిబుల్లి మాటలు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, మొన్నటికి మొన్న రంజాన్ నెలలో ఇఫ్తార్ విందులో నేనున్నాను అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులతో జూమ్ మీటింగ్లు అవి ఇవి చెప్పి ఈవేళ దానికి మద్దతు తెలిపి నే మా ముస్లింలకంతా అభద్రతా భావంలో నెట్టివేయబడ్డారు. అందులో భాగంగా నాలుగు రోజుల నుంచి ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నాం. రిలే నిరాహార దీక్షలు అయితేమి, ధర్నాలు అయితేమి, ఈరోజు నిరసన తెల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత వారి దగ్గర ఏదో నిరసన కార్యక్రమం ఈరోజు రేపు జరగబోయే ర్యాలీ అనంతపురంలో కనీవిని ఎరగని రీతిలో కుల మతాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు అందరూ వచ్చి జూనియర్ కాలేజ్ దగ్గర మొదలయ్యి క్లాక్ టవర్ దగ్గర మీదుగా మరి సప్తగిరి సర్కిల్ దగ్గర ఎండ్ అవుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు పాల్గొని అందరూ రావాలి. దయచేసి ప్రతి ఒక్కరు, ఇది మా ఒక్కరి సమస్య కాదు, అందరి సమస్య. దయచేసి అర్థం చేసుకోండి. మీడియా వాళ్ళకి ప్రత్యేకంగా నమస్ నమస్కరించి మీ సహాయ సహకారాలు కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపటి రోజున అనంతపురం నగరంలో జరగబోయే వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా అనంతపురం పట్టణంలో మేము చేయబోయే ర్యాలీకి అందరి మద్దతు కావాలని చెప్పి తెలియజేసే కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టాం. ముఖ్యంగా చెప్పాలంటే భారత రాజ్యాంగంలో భారతీయునికి ఇచ్చిన హక్కుల్ని ఈ ఎన్డీఏ ప్రభుత్వము హరించవేస్తుంది. ఇప్పుడు భారతదేశం రాజ్యాంగంలో ఇచ్చిన వక్ఫ్ సవరణ బిల్లుకి ఈ బీజేపీ ప్రభుత్వం ముస్లింల హక్కులు నిలరాస్తుంటే దానికి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మద్దతు పలకడం విడ్డూరంగా ఉంది. ఈ రాష్ట్రంలో ముస్లింలకు నేనున్నానంటూ ఎలక్షన్ల ముందు కేవలం ఓటు బ్యాంకుగానే ముస్లిం ఓట్లను వాడుకున్న ఈ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన ఈ పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ మద్దతు తెలపకపోతే ఈ బిల్లు పాస్ అయ్యేదే కాదు.